ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సుధుమా చేరునప్పటికీ లోతు సొదమ గవిని యొద్ద కూర్చుండి ఉండేది లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్లబుచ్చి కాళ్ళు కడుగుకొనుడి మీరు పెందలకడ లేచి మీ త్రోవన వెళ్లవచ్చునని అందుకు వారు అలాగు కాదు నడి వీధిలో రాత్రి వెళ్లబుచ్చడమని చెప్పి అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించరు అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసింది వారు పండు ముందు ఆ పట్టణస్థులు అనగా సుధమ మనుష్యులు బాలురును వృద్ధులును ప్రజలందరును నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుష్యులు ఎక్కడా మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని విలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారమునొద్దనున్న వారి దగ్గరకు వెళ్లి తన వెనుక తలుపు వేసి అన్నల్లారా ఇంత పాతకము కట్టుకొనకుడు ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ వద్దకు వెలుపలికి తీసుకుని వచ్చేదని వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయుడి ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మని మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసిదమని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపు పొగలగొట్టుటకు సమీపించరు అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యుద్దకు తీసుకుని తలుపు వేసి అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గర నున్న వారికి కనుబబ్బు కలుగజేయగా వారు ద్వారము కనుగొనలేక విసికి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారినందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చు తిని వారిని గూర్చిన మొర ఎహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనము చేయటకు ఎహోవా మమ్మును పంపినని చెప్పగా లోతు బయటికి వెళ్లి తన కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లుళ్లతో మాటలాడి లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి యహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పాను అయితే అతడు తన అల్లుళ్ల దృష్టికి ఎగతాళి చేయువాని వలె ఉండెను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పింది అతడు తడువు చేసింది అప్పుడు అతని మీద ఎహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచింది ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకోనున్నట్లు పారిపోము నీ వెనుక చూడకము ఈ మైదానములో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా లోతు ప్రభువా అలావు కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను తి నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములో ఉన్నది అది చిన్నది నన్నక్కడికి తప్పించుకొని పోనిమ్ము అది చిన్నది గదా నేను బ్రతుకుద్దునని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయములో నీ మనవి అంగీకరించి తిని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము నీవక్కడ చేరు వరకు నేనేమియూ చేయలేనని అందుచేత ఆ ఊరికి సోయరు అను పేరు పెట్టబడింది లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను అప్పుడు యహోవా సుదమ్మ మీదను గుమర్రా మీదను యహోవా యుద్ధ నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటినీ ఆ పట్టణములలో నివసించు వారినందరినీ నేల మొలకలను నాశనము చేశారు అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యహోవ సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సుధమా గుమర్రాల తట్టున ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలే లేచుచుండెను దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతని తప్పించాను లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను అతడును అతని ఇద్దరు కుమార్తెలును ఒక గుహలో నివసించింది అట్లుండగా అక్క తన చెల్లెలితో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసి కొందము రమ్మని చెప్పాను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను కాని ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయెనో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లెలిని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించు అలాగున మన తండ్రి వలన సంతానము కలుగజేసి కొందమని చెప్పాను ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించింది అప్పుడా చిన్నది లేచి అతనితో శయనించాడు ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయెనో అతనికి తెలియలేదు అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైదు వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబను పేరు పెట్టెను అతడు నేటి వరకు మోయాబీయులకు పురుషుడుగా ఎంచబడును చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నెమ్మి అను పేరు పెట్టెను అతడు నేటి వరకు అమ్మోనియులకు మూల పురుషుడుగా ఎంచబడును